హాయ్, హలో, నమస్తే అండి. మా కుటుంబ వంటలకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాంలండి. మనకు ఉగాది పచ్చడి అంటే షడ్ రుచుల కలయిక అండి. ఆ షడ్ రుచులు అంటే ఆరు రుచులు అనమాట. ఈ ఆరు రుచులు అయితే మనం కంపల్సరీ యూజ్ చేయాలి ఉగాది పచ్చడిలో. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. తీపి అంటే మనకు బెల్లం వస్తుందండి. పులుపు అంటే చింతపండు, ఉప్పు, కారము. చేదు అంటే వేప పువ్వు తీసుకోవాలి. వగరు అంటే చిన్న మనకు మామిడి పిందె తీసుకోవాలండి. ఇవన్నీ కలిస్తేనే మనకు మంచి ఉగాది పచ్చడి రెడీ అవుతుంది. అలాగే మనము చింతపండుని కొద్దిసేపు ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అందులో మనము కొంచెం ఉప్పు వేసుకొని బాగా పిసుక్కోవాలండి. పిసుకున్న తర్వాత అందులోనే మనము బెల్లం కూడా తురుముకొని వేసుకోవాలి. బెల్లం తురుముకొని వేసుకున్న తర్వాత అందులో కొంచెం వేప పువ్వు వేసుకోవాలి. అందులో సోంపు వేసుకుంటే కూడా మనకు ఫ్లేవర్ బాగుంటుంది. సోంపు ఇంకా గసగసాలని వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా కొంచెం తురుముకొని వేసుకోవాలి. కుడుక ఉంటుంది కదా ఎండు కొబ్బరి, అది కొంచెం తురుముకొని అది కూడా వేసుకోవాలి. ఇవన్నీ మనం కలుపుకొని ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకొని కొంచెం మన డ్రై ఫ్రూట్స్ అయితే ఆప్షనల్ అండి. ఇంకొకటి మామిడికాయని మనము కొన్ని ముక్కలుగా చేసుకోవచ్చు, కొంచెం తురిమి కూడా వేసుకోవాలండి, అట్లా బాగుంటుంది టేస్ట్. ఇంకోటి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కొంచెం పించ్ ఆఫ్ కారం వేసేసుకోవాలి. మనకు ఉగాది పచ్చడి అనేది మన లైఫ్ ఎట్లుంటుందో, ఈ సంవత్సరం అంతా ఎట్లుంటుందో మనకు ఉగాది పచ్చడి ద్వారానే తెలుస్తుందని మా వాళ్ళు అప్పుడు అంటుండే పెద్దవాళ్ళు అయితే. కానీ అది మాత్రం నిజమే అండి, మనం కొన్ని నమ్మాల్సి వస్తుంది కంపల్సరీగా. మన తెలుగు <clears throat> Telugu సంవత్సరాది ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఉగాది పచ్చడి చేయడం అయితే ఎంత ఈజీగా ఉంది కదండి. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఉగాది పండుగ మీకు అందరికీ మంచి కలగాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Please do subscribe.